ఓం శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబా గారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్.
అయితే ఈరోజు సందేశంలో బాబాగారు తన బిడ్డలతో ఏమంటున్నారో స్వయంగా తండ్రి మాటలలోనే విందామా? బాబాగారు ఈరోజు తన బిడ్డలందరి కోసం మరొక చక్కటి శుభవార్తనైతే తీసుకొచ్చారండి. ఆ శుభవార్త తన బిడ్డలందరికీ చేరాలని బాబాగారు అనుకుంటూ ఉన్నారు. బాబాగారు ఏమంటారంటే, బిడ్డ, ఈరోజు నువ్వు ఊహించని శుభవార్త నీకు ఇస్తున్నానమ్మా. పరధ్యానంగా ఉండకు తల్లి, చూసిన వెంటనే అందుకో అని బాబాగారు అంటూ ఉన్నారండి. బాబాగారు అయితే ఈరోజు తన బిడ్డలందరికీ ఒక శుభవార్తనిస్తున్నానని చెప్తూ ఉన్నారు. మరి అది ఎలాంటి శుభవార్త, ఎవరికి ఆ శుభవార్త చేరాలనుకుంటున్నారో స్వయంగా ఆ తండ్రి మాటలలోనే విందామా? బాబాగారు ఏమంటారంటే, చూడు తల్లి, నువ్వు జీవించే జీవితానికి ఒక అర్థం ఉండాలి. అందరూ నిన్ను ఆదర్శంగా తీసుకోవాలి. నీ చుట్టూ ఉన్నవారు నిన్ను గొప్పగా అనుకోవాలి. నువ్వు వద్దని వెళ్ళిన వారు నిన్ను వెతుక్కుంటూ తిరిగి రావాలమ్మా. ఇవన్నీ త్వరలోనే జరగబోతున్నాయి తల్లి. నువ్వు ఊహించని విధంగా హఠాత్తుగా ఒక శుభవార్త నీ కోసం తెస్తాను. పరధ్యానంగా ఉండకమ్మా, చూసిన వెంటనే అందుకో. నీకోసమే ఈ సందేశాన్ని ముందుగానే చెబుతున్నాను తల్లి, శ్రద్ధగా విను. నిన్ను ఎన్నోసార్లు కిందికి లాగేయాలని చూశారు, నిన్ను దెబ్బ కొట్టాలని కూడా చూశారు. కానీ అవేమీ జరగలేదు. ఎందుకో తెలుసా? నువ్వు చేసిన పుణ్యఫలం వలన, నువ్వు చేసిన దాన ధర్మాల వలన వాళ్ళ ఆటలనేవి సాగలేదు బిడ్డ. నీ మంచి పనులే నిన్ను ఆపద నుంచి కాపాడాయి. నువ్వు చేసే మంచి నీకు శ్రీరామ రక్ష అయింది. నేను నీతో ఉన్నానని తెలిసి కూడా నీ చుట్టూ ఉన్నవారు నీకు చెడు తలపెట్టాలని చూశారు. అది వాళ్ళ వల్ల అవుతుందా చెప్పు తల్లి? అది వాళ్ళకి సాధ్యం కాని పని. ఎందుకంటే ఏది చేయాలన్నా ముందు నన్ను దాటి రావాలి. అది ఎవ్వరి వల్ల కాదు. చూడు బిడ్డా, నీ బాబాని నేను నీకు రక్షక కవచంలా ఉంటే నిన్ను తాకడం ఎవ్వరి వల్ల కాదు.
అసలు నేను నిన్ను ఎలా తాకనిస్తాను చెప్పమ్మా? అసలు ఇవన్నీ ఎవరు చేస్తున్నారు, నీకు ఎవరు చెడు చేయాలని అనుకుంటున్నారు అని ఆలోచిస్తూ ఉన్నావు కదా బిడ్డ. వారు నీతోనే ఉంటున్నారమ్మా, చాలా మంచిగా నటిస్తూ ఉన్నారు. ఒకవేళ ఆ వ్యక్తి ఇతను అని తెలిసిన రోజు నువ్వే ఆశ్చర్యపోతావు. ఇన్ని రోజులు నాకు చెడు తలపెట్టాలన్నది ఇతనా, వీరినా నేను నమ్మింది అని నువ్వు ఆశ్చర్యానికి గురవుతావు. ఇప్పుడు ఆ వ్యక్తి ఎవరో నీకు తెలియడం లేదు కదా తల్లి. అందుకే ప్రతి ఒక్కరితో జాగ్రత్తగా ఉండు. నీ విషయాలు అందరితో పంచుకోకు బిడ్డా, మనసులోనే దాచుకో. ఏదైనా ఉంటే ఈ తండ్రితో పంచుకో. నేను నీకు సరైన మార్గం చూపుతాను. చూడు తల్లి, నీ చుట్టూ ఉన్న వారిలో తప్పులెంచమని నీ బాబా చెప్పడం లేదు. అలా ఎప్పుడూ కూడా చెప్పడు. కానీ నీ చుట్టూ ఉన్న వారితో జాగ్రత్తగా ఉండమని మాత్రం చెబుతాడు. ఎందుకంటే నీ చుట్టూ ఉన్న వారిలో మంచివారితో పాటు చెడ్డవారు కూడా ఉన్నారమ్మా. కానీ నువ్వు ఎవ్వరినీ కూడా అనుమానించవు. అందరినీ చాలా గుడ్డిగా నమ్మేస్తావు. వారిలో ఎవరు మంచివారో ఎవరు చెడ్డవారో నువ్వు తెలుసుకోలేకపోతూ ఉన్నావు. కాబట్టి ధైర్యంగా ఉండు తల్లి. నీ సాయి మీద నమ్మకంగా ఉండు. ముందు నిన్ను నువ్వు మార్చుకోవడానికి ప్రయత్నించు బిడ్డ. తరువాత జరిగే అద్భుతాలు చూసి నువ్వే ఆశ్చర్యపోతావు. చూడమ్మా, నేను అనుమతిస్తేనే నువ్వు షిరిడీ రాగలవు, నన్ను దర్శించుకోగలవు. అలా నువ్వు ఎప్పుడైతే నా షిరిడీ మట్టిని తాకుతావో వెంటనే నీ పాపాలు, దోషాలు, సర్వరోగ కష్టాలు ఇవన్నీ నశించిపోయేలా చేస్తాను. నువ్వు కోరింది నీకు దక్కేలా చేస్తాను బిడ్డ. నువ్వు నన్ను అడగకపోయినా కానీ నీకు కావలసింది నీ తలుపు తట్టి మరీ నీకు అందిస్తాను. పరధ్యానంగా ఉండకు, ఆనందంగా స్వీకరించు తల్లి. నీకు కావాల్సింది నీకు అందుతుంది. ఆనందంగా ఉండేది అలవాటు చేసుకో బిడ్డా. నీ సాయిపై నమ్మకం ఉంచు. నాకు ఏం జరిగినా నా సాయి చూసుకుంటారని దృఢంగా విశ్వసించు. నీ కష్టాలన్నీ నాకు అప్పగించు. నీ బాధ్యతలన్నీ నా పాదాల దగ్గర పెట్టు. అన్నింటినీ నేను సరిచేస్తానమ్మా. నీ జీవితాన్ని ఒక అద్భుతమైనటువంటి జీవితంగా మార్చి నీకు అందిస్తాను. ఇక నీ చుట్టూ ఉన్న కష్టమంతా నేను తొలగిస్తాను తల్లి. ఇది నీ సాయి వాక్కు, తప్పక జరిగే తీరుతుంది బిడ్డ. నీ సాయి నీకు తోడుగా ఉన్నాను కదా. నమ్మకంతో ఇక నీ భయం, దిగులు వీటన్నింటినీ విడిచిపెట్టే.
ప్రశాంతంగా ఉండటం అలవాటు చేసుకో. నీ సాయి తండ్రి నీకు తోడు ఉండగా నీకెందుకు తల్లి భయం, ధైర్యంగా ఉండు అని బాబాగారు అంటూ ఉన్నారండి. మన జీవితంలో మనం మోసపోయాము అంటే దానికి కారణం మనం అతిగా నమ్మిన వాళ్ళు మాత్రమే మనల్ని మోసం చేయగలరు. ఎందుకంటే మనం నమ్మని వాళ్ళకి మనల్ని మోసం చేసే ఛాన్స్ మనం ఇవ్వమండి. అందుకే బాబాగారు అంటూ ఉన్నారు, మీరు ప్రతి ఒక్కరిని కూడా చాలా గుడ్డిగా నమ్మేస్తారు. ఎవరైతే ఇలాంటి అలవాటు ఉంటారో, ఎవరైతే ప్రతి ఒక్కరిని నమ్మి వారు చెప్పిన మాటలు వింటారో అలాంటి బిడ్డల కోసం ఈ సందేశం బాబాగారు ఇచ్చారండి. అలాంటి అమాయకంగా ఉన్న బిడ్డలను ఉద్దేశించి బాబాగారు ఏమన్నారంటే, మీ చుట్టూ ఉన్న వాళ్ళ ద్వారానే మీరు మోసపోబోతున్నారు తల్లి, జాగ్రత్తగా ఉండండి, ఎవరిని నమ్మవద్దు అని బాబాగారు అంటూ ఉన్నారు. నమ్మవద్దు అంటే దానికి అర్థమేంటో తెలుసా? అందరిలో తప్పులెంచమని కాదు, కొంచెం జాగ్రత్తగా ఉండమని అర్థమండి. ఎందుకంటే మీరు మోసపోయిన తరువాత మోసం చేసిన వాళ్ళు ఎవరా అని చూస్తే అందులో ఒక వ్యక్తి మీకు కనిపిస్తాడు. అతన్ని చూసి మీరు దిగ్భ్రాంతికి గురవుతారు. ఇతనా నన్ను మోసం చేసింది, ఇతనా నాకు ఇంత ద్రోహం చేసిందని మీరే ఆశ్చర్యపోతారు. ఎందుకు అంటే మీరు అంతగా నమ్ముంటారు ఆ వ్యక్తిని. ఆ వ్యక్తి ఇలా చేస్తాడని మీరు కలలో కూడా ఊహించరు. ఒకవేళ మీకు తెలిసినా సరే మీరు నమ్మడానికి కొంత సమయం తీసుకుంటారు. అలాంటి వ్యక్తి ద్వారా మీరు మోసపోబోతున్నారు. అందుకే అందరికీ అన్ని విషయాలు చెప్పవద్దని బాబాగారు అంటూ ఉన్నారండి. అంతేకాని మీ చుట్టూ ఉన్న వాళ్ళలో తప్పులు ఎంచి మిమ్మల్ని మీరు మీకున్నటువంటి శ్రేయోభిలాషుల్ని, బంధువుల్ని దూరం చేసుకోమని మాత్రం బాబాగారు చెప్పట్లేదు. బాబాగారు ఏం చెప్పినా ఏ విధంగా చెప్తూ ఉన్నారు, ఏం చెప్తూ ఉన్నారని కొంచెం నిదానంగా ఆలోచించి తెలుసుకోవాలండి. అంతేకాని నమ్మొద్దన్నారని చెప్పేసి అందరినీ దూరం పెట్టేయడం కాదు. మీకు ఏదైనా సమస్య వస్తే బాబాగారికి చెప్పండి, ఆయన సన్నిధికి వెళ్ళండి, బాబాగారిని చూస్తూ మీ కష్టాలన్నీ ఆయనకి చెప్పండి. ఆయన మీకు ఒక సరైన మార్గాన్ని ఇస్తారు. అంతేకాని మీలో ఉన్నటువంటి లోటుపాట్లన్నీ పక్క వాళ్ళకి చెప్తే మిమ్మల్ని అర్థం చేసుకునే వాళ్ళు కొంతమంది ఉంటే మిమ్మల్ని తప్పుదారి పట్టించే వాళ్ళు చాలామంది ఉంటారండి. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి సమాజంలో మంచి కంటే చెడే ఎక్కువగా ఉంది. మంచిగా నడుచుకునే వాళ్ళు చేతగాని వాళ్ళలాగా మిగిలిపోతూ ఉన్నారు. ఎవరైతే బయటపడి అరుస్తూ ఉన్నారో, కొట్లాట్లకు వెళ్తూ ఉన్నారు, వాళ్ళు హీరోలుగా మిగిలిపోతూ ఉన్నారు. దానిని చూసి మాత్రం మీరు తప్పుడు దారిలో వెళ్ళవద్దు. ఎందుకంటే వాళ్ళు తప్పకుండా వారు చేసిన పాపాలకి, వాళ్ళ చేసిన కర్మలకి వాళ్ళు ఆ కష్టాలనేవి అనుభవించి తీరాలి. పడరాని పాట్లు పడతారు. తరువాత వాళ్ళు లేయలేక, వాళ్ళ పని వాళ్ళు చేసుకోలేక పక్క వారి మీద డిపెండ్ అయ్యి అలాగా ఎవరు చేస్తారని వాళ్ళకి సహాయం చేయాలన్నా ఎవరు చేయరు. ఎందుకంటే వాళ్ళు ఏ రోజు ఎవ్వరికీ సహాయం చేయలేదు కాబట్టి వాళ్ళకి కూడా ఎవ్వరూ సహాయం చేయరు.
చివరికి ఆ భగవంతుడే చూసుకోవాలి వాళ్ళని. అందుకే బాబాగారు తన బిడ్డలకి చెబుతూ ఉన్నారు, ఇలాంటివన్నీ చూసి మీరు తప్పుడు దారిలో వెళ్ళవద్దు. మిమ్మల్ని చేతగాని వాళ్ళు అనుకుంటూ ఉన్నారా అనుకోనివ్వండి. మంచితనం ఎప్పుడూ చేతగానితనంగానే ఉంటుంది. కానీ అదే మీకు ఒక మంచి జీవితాన్ని ప్రసాదిస్తుందండి. ఈ విషయం తెలుసుకున్న రోజు వాళ్ళ వెనక చాలామంది ఉన్నారు, వాళ్ళు ఇలా బతుకుతూ ఉన్నారని మీరు బాధపడరు. మీలా మీరు ఉండండి, ఎవ్వరికీ ద్రోహం చేయడం లేదు. మీ సంపాదనతో మీరు బతుకుతూ ఉన్నారు. ఇలాంటి వాళ్ళు, ఎలాంటి వాళ్ళకంటే గొప్ప వ్యక్తులు ఈ ప్రపంచంలో ఎవ్వరూ ఉండరండి. ఆ ఒక్క విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఏ బాబా భక్తుడు కూడా అసమర్థులు కాదు, ప్రతి ఒక్కరూ సమర్థులే. వాళ్ళు ఒక కూలి పనికి వెళ్తున్నా సరే వాళ్ళ కష్టార్జితంతో వాళ్ళ వాళ్ళ కుటుంబాన్ని వాళ్ళు పోషించుకుంటూ ఉన్నారే కానీ పక్క వాళ్ళ నెత్తి మీద చేతులు పెట్టి వాళ్ళని మోసం చేసి ఆ డబ్బులతో వాళ్ళ కడుపు నింపుకోవడం లేదు. అలా చేసేవాళ్ళు ద్రోహులు, అలా చేసేవాళ్ళు చేతకాని వాళ్ళు. అంతేకాని ఎవరి పని వాళ్ళు చేసుకొని ఎవరి కష్టంతో వాళ్ళు బతికే వాళ్ళు ఎప్పటికీ కూడా సమర్థులే. ఈ విషయం గుర్తుపెట్టుకొని సంతోషంగా ఉండండి. మీ సమస్యలన్నీ బాబా గారికి చెప్పుకోండి. మీకు ఏం కావాలో బాబా గారిని అడగండి. ఆ తండ్రి అన్నీ తీరుస్తారండి. ప్రతిరోజు మీకు నిన్న సందేశంలో కూడా చెప్పాను, బాబా గారి సన్నిధికి వెళ్ళి ఆ తండ్రిని దర్శించుకొని మీకున్నటువంటి సమస్యలు ఆ బాబా గారికి చెప్పి ఒక ఐదు నిమిషాలు ఆ సన్నిధిలో కూర్చొని రండి. ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే మీరు ఆ రోజు పడ్డ కష్టమంతా మర్చిపోతారు. మీ కుటుంబంతో కూడా చాలా సంతోషంగా ఉంటారండి. ఈ ఒక్క పద్ధతిని అలవాటు చేసుకోండి, మీ జీవితమే మారిపోతుందండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబా గారి సందేశం. ఈ సందేశాన్ని వీలైనంత ఎక్కువ మంది సాయి భక్తులకైతే షేర్ చేయండి ఫ్రెండ్స్. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.